నియోజకవర్గ ప్రజల తరపున, బాపట్ల పార్లమెంటరీ నియోజకవర్గ ప్రజల తరపున హృదయపూర్వక బాబు మైకు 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 స్వాగతం,
చంద్రుడా ఇంద్రుడై
స్వాగతం, సుస్వాగతం,
రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
స్వాగతం, సుస్వాగతం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
మళ్ళా వెళ్ళిపోకుండా చూసుకోండి. అది మహాడేశ్వర్. Only one minute.
One minute. మిత్రులారా, నారా చంద్రబాబు నాయుడు గారు చూపిస్తాం మా డేరు, కార్యకర్తల మీద తీసుకోండి కేరు, మీలాంటి నాయకులు చాలా రేరు, మీకోసం మా టైంలో ఇచ్చాం స్పేరు, మీతో చేసుకున్నాం షేరు, చూడండి మా ఊరు మీకోసం చేస్తుంది పోరు, తుడవోయ పేదల కన్నీరు, మీ మనసు గలగలబారే సెలయేరు, అందుకే మీకోసం చేస్తున్నాం పోరు, సైకిల్ గుర్తనే ఆ పేరు, గుండెల్లో ఆ పేరు, రేపు గెలిచి తీరు అని చెబుతుంది మా ఊరు. మీ చెప్పడా మీ చెప్పట్లో ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధినేత పేద ప్రజలకు ఇస్తాడు చేయూత, ఇక ఆయనకు ఉండకూడదు గుండె కోత, తొలగిపోవాలి ప్రభుత్వం రోత, ఐదేళ్లు కష్టాల్లో పడ్డాం ఈత, ఇంకా ఆయన మాట్లాడాలని నేను వేసుకుంటాను నోటికి మూత అని తెలియచేస్తూ సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర. బీజేపీ tdp జనసేన ఐక్యత, బీజేపీ జనసేన tdp ఐక్యత, బీజేపీ జనసేన tdp ఐక్యత. ఆశీర్వదించండి సార్. ఈయన ఐఏఎస్లో మేటి చేస్తున్నాడు పోటీ, ప్రజలతో పడ్డాడు భేటీ, సేవ చేసిన ఆయన డ్యూటీ, ఆయన ఇంటి పేరే తెన్నేటి. ఈయనంటే ఆరాధన, ఆయనకు ఉండకూడదు ప్రజల ఆవేదన, ఆయనకు సేవ ఒకటే బోధన, చేశాడు దాని మీద శోధన, ఈరోజు చేస్తున్నాడు సాధన, అందుకే ఇంటి పేరు వేగేసన అని తెలియచేస్తూ సార్ ఆల్ the best.
అందరూ జెండాలు జెండాలు కొంచెం కింద దించండి. జెండాలు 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 అందరూ కింద దించాలి. చిన్న ఆ కెమెరా రాదు. ఈ బీజేపీ చిన్న బీజేపీ వాళ్ళు కూడా కింద దించండి అమ్మ, కింద దించండి ప్లీజ్. చిన్న జెండాలు కింద దించండి చిన్న ప్లీజ్. జెండాలు మాత్రం కిందకి దించాలి ప్లీజ్. తెలుగుదేశం పార్టీ అధినేత చిన్న చిన్న దించాలి, చిన్న నువ్వు దించు, నువ్వు దించు, ఆ జెండా దించాలి సార్ చెబుతున్నారు, ప్లీజ్. చిన్న బీజేపీ వాళ్ళు కూడా కింద దించండి ప్లీజ్. మనందరం ఒక కుటుంబం ప్లీజ్. తెలుగుదేశం పార్టీ అధినేత, andhra pradesh రాష్ట్ర ప్రజలకి అన్నదాత, బాపట్లని ప్రగతి పథకంలో ప్రయాణించే విధాత, మనందరికీ ఆరాధ్య దైవం, తెలుగుదేశం పార్టీకి తండ్రి స్థానం, తెలుగుదేశం కార్యకర్తకి అన్న స్థానంలో ఉన్న గౌరవ గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బాపట్ల రావటం, ఈ జనాన్ని చూస్తుంటే ఆయన ఆనందానికి అంతులేదు. మీ బాపట్ల ఆయన సభకు వచ్చిన మీ రాకతోనే మనం ఇక్కడ గెలవబోతున్నాం. గెలవాలనే పట్టుదల ప్రతి మనిషికి కసి, తెలుగుదేశం కార్యకర్తల సొంతం. ఈ పట్టుదల కసి బాపట్లో మనం గెలిస్తే ఆ కిక్కే వేరమ్మా. ఆ కసి ఆ కిక్కు మనకు కావాలంటే ఈ నలభై ఐదు రోజులు బాగా కష్టపడాలి మీ అందరూ. ఇక బాపట్ల గురించి సారకి చెప్పటం జరిగింది, మీరు ఆయన మాటల్లోనే వినాలి. కానీ ఈసారి బాపట్లో గెలుపు కోసం మనం ఇంటింటికి తిరిగాం. డెబ్బై నాలుగు వేల ఆరు వందల ఇళ్ళు గత పన్నెండు నెలల నుంచి తిరగటం జరిగింది. ఒక అమ్మకి బిడ్డలాగా, ఒక అక్కకి తమ్ముళ్లాగా, ఒక చెల్లికి అన్నలాగా మీ ఆశీస్సులు కావాలి. తెలుగుదేశం పార్టీ మీ అందరి ఆశీస్సులతో మళ్ళీ చంద్రన్నని ఈసారి మన రాష్ట్రంలో గెలిపించాలి. అది మీ కుటుంబ బాధ్యత అని గుర్తు చేస్తూ ఇంటింటికి మనం పూర్తి చేశాం. ఇదేం కర్మ రాష్ట్రానికి, బాదుడే బాదుడు, భవిష్యత్తు గ్యారంటీ, ఇది బాబు షూరిటీ అంటూ ప్రతి ఇంటికి మనం అన్ని విషయాలు చెప్పాం. ఇప్పుడు సూపర్ సిక్స్ అంటూ పథకాల్ని ఏమైతే ఇస్తున్నామో అవి ప్రతి ఇంట్లో పెడుతూ ఉన్నాం. ఇవన్నిటికీ మించి మన బాపట్ల మనందరం కలిసి ఎంతో కష్టపడుతూ వస్తున్నాం, మన పని మనం చేస్తున్నాం. కానీ రాయల్ మెరైన్ అనే సంస్థని పదేళ్ల క్రితం పెట్టి మూడు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి పదివేల మంది మన సంస్థలో అన్ని కుటుంబాలు పనిచేస్తా గౌరవంగా బతుకుతూ ఉంటే, ఈ ఎన్నికల హడావుల్లో మన మీదే తప్పుడు కేసులు పెట్టి ఎలాగోలాగా చెయ్యాలని నిన్న యాభై ఆరు లక్షల రూపాయలు డబ్బులు పట్టుకోవటం జరిగింది. పోలీసులు వచ్చారు, సోదాలు చేశారు, యాభై ఆరు లక్షల డబ్బులు పట్టుకున్నారు. కానీ ఆ డబ్బులు బ్యాంకులో కార్మికుల వేతనాల కోసం డ్రా చేశామని ఎస్బీఐలో డ్రా చేసింది నా అన్నీ కూడా వివరణ ఇచ్చాం. ఆ డబ్బులు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి అప్పచెప్పారు. రేపు మూడు రోజుల్లో ఆ డబ్బులు మళ్ళీ తిరిగి వస్తున్నాయి. కానీ కానీ వైసీపీ మూకలు మన మీద ట్రోల్ చేస్తున్నారు. వర్మ పని అయిపోయింది, ఫ్యాక్టరీ అంతా మూసేస్తున్నారు, డబ్బులన్నీ పట్టుకుపోయారు, బంకర్లో కొన్ని కోట్లు కోట్లు దొరికినాయి అంట అని సోషల్ మీడియాలో మన మీద ట్రోల్ చేస్తున్నారు. వర్మ ఎప్పుడూ తప్పు చేయలే. ఈ నరేంద్ర వర్మ అనేవాడు జీవితంలో ప్రజల కోసం నేనొచ్చా, ప్రజల క్షేమం కోసం నేనొచ్చా, అవినీతి లేని పాలన ఐదేళ్లలో అందియాలని వచ్చా. మీ అందరికీ రాజకీయాలంటే అందరికీ రాజకీయాలు, కానీ నాకు రాజకీయాలంటే సేవ. అటువంటి ఐదేళ్లు మీకు సేవ చేయటానికి మీ దగ్గరికి నేను వచ్చా. సేవ చేసే భాగ్యాన్ని కలిగించిన వ్యక్తి మన అన్న చంద్రన్న. ఆయన బాధ్యత నాకు ఇచ్చారు, కానీ ఒక బాధ్యత మీ మీద పెట్టారు. అది గెలుపు, తెలుగుదేశం పార్టీ గెలుపు. ఆ గెలుపు పొందాలే, కిక్కుతో బతకాలి. మనం నాలుగు పర్యాయాల నుంచి ఓడిపోతున్నాం. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం గెలవాలా.
నిన్నే తెలుగుదేశం పార్టీ నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఆవిర్భావ సభ చేశాం. తెలుగుదేశం పార్టీ అంటేనే కూడు గూడు గూడు గుడ్డ అనే నిదానంతో ఎన్టీఆర్ పెట్టిన పార్టీ. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అంటూ మనకి అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అంటేనే పసుపు, పసుపు అంటే శుభం, ఒక శుభప్రదమైన పార్టీ. అలాగే ఒక తెలుగుదేశం పార్టీ అంటే ఆర్గనైజ్డ్ పార్టీ, తెలుగుదేశం అంటే మేనేజ్మెంట్ తెలిసిన పార్టీ, తెలుగుదేశం అంటే పది మందిని గౌరవించే పార్టీ. మన నాయకుడు ప్రపంచ దేశాల్లో ఎన్నో దేశాలుంటే ప్రజాస్వామ్యం విలువలు తెలిసిన దేశం భారతదేశం అయితే, అటువంటి భారతదేశంలో టాప్ టెన్ నాయకుల్లో మొట్టమొదటి స్థానంలో లేక రెండో స్థానంలో ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి దొరకటం ఒక అద్భుతమైతే, మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. ఆయన బాగుండాలా, ఆయన కుటుంబం బాగుండాలా, ఆయన ఆరోగ్యం బాగుండాలా. ఇలాగే ఇంకా పది నుంచి పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండి మన ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్లా డెవలప్ చేయాలా. దానికి ఆయన ఏం అడగట్లా, మీ నుంచి ఓటు అడుగుతున్నారు. మీరు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఉంటికే గట్టిగా తప్పట్లు కొట్టండి. సూపర్. టైం సమయం లేదు కాబట్టి ఎంపీ గారు కూడా ఒక ఐదు నిమిషాలు మాట్లాడాలా, తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాలా. అందుకని ఈ అవకాశం మీరు చంద్రబాబు నాయుడు ద్వారా నాకు కలగజేసినందుకు తెలుగుదేశం పార్టీ బాపట్ల నియోజకవర్గం, తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ, అలాగే భారతీయ జనతా పార్టీ బాపట్ల, జనసేన పార్టీ బాపట్ల అందరం కలిసి కలిసి కట్టుగా ఐకమత్యంగా ఒక రాక్షసుని సాగనంపటానికి ప్రతిన పూని కలిసి కట్టుగా ఐకమత్యంగా నందమూరి కలలని వన్ని తీసుకొచ్చే విధంగా చంద్రన్న చేస్తారు. మనం తప్పనిసరిగా బాపట్ల గెలిచి బాపట్ల అభివృద్ధి నుంచి మనం అసెంబ్లీగా అసెంబ్లీకి పంపించాలా. అసెంబ్లీలో బాపట్ల వాణిని, బాపట్ల విధానాల్ని మనం తెలియజేయాలా, బాపట్ల అభివృద్ధి ధ్యేయంగా ఉండాలా. ఈ సందర్భంగా చివరగా అందరికీ ఒక్కసారి నమస్కారం తెలియజేస్తూ, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ధన్యవాదాలు చేస్తూ జయ హో చంద్రన్న. ఏమండి వినపడతలా? పైన ఉన్న ఎన్టీ రామారావుకి వినపడి మన దీవెనలు అందియాలా. జయ హో చంద్రన్న, జయ హో చంద్రన్న, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. Thank you. చిన్న ఫ్లాగ్ దించాలి.
బాపట్లకు, బాపట్ల ప్రజలకు నేను శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. ఈరోజు బాపట్ల ప్రజలారా, ఎంత సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్లో పదమూడు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసిన మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు మన మధ్యలోకి వచ్చారు. మీరు చెప్పండి, యావత్తు భారతదేశంలో ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న ముఖ్యమంత్రి గారు ఎక్కడైనా ఉన్నారా? ఎక్కడైనా ఉన్నారా? మన కోసం సంక్షేమము కోసం ఆలోచన చేసి, మన కోసం సంక్షేమం గురించి చేసి చేసి చూపించిన ప్రియతమ నాయకుడు భారతదేశంలో ఎక్కడైనా మీకు ముఖ్యమంత్రిగా కనిపించారా?